ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఎక్కడున్నా సరే టైం ఆసన్నమైంది కాబట్టి మీటింగ్కి ప్రతి ఒక్కరూ ఎవరు ఎక్కడున్నా సరే తొందరగా స్టేజ్ వద్దకు రావాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాం. శ్వాస మీద ధ్యాసన్నాడో చెల్లెలా పత్రీజికి వందనాలు చెల్లెలా.
శ్వాస మీద ధ్యాస అన్నారు చెల్లెలా పత్రీజికి వందనాలో చెల్లెలా.
ఆ శ్వాస మీద ధ్యాసన్నాడో చెల్లెలా పత్రీజికి వందనాలు చెల్లెలా.
శ్వాస మీద ధ్యాస అన్నారు చెల్లెలా పత్రీజికి వందనాలో చెల్లెలా.
ఆ పిరమిడ్లో ధ్యానమంట, ఆ గుడిలోనే ధ్యానమంట, ఆ బడిలోనే ధ్యానమంట, ఆ పొలంలోని ధ్యానమంట, ఎక్కడైనా ధ్యానమంట చెల్లెలా, విశ్వశక్తి ఇచ్చినంట చెల్లెలా చెల్లెలా.
చెల్లెలో చెల్లెలా, చెల్లెలో చెల్లెలా, చెల్లెలో చెల్లెలా, చెల్లెలో చెల్లెలా,
శ్వాస మీద ధ్యాసన్నాడు చెల్లెలా వందనాలు.
శ్వాస మీద ధ్యాస అన్నారు చెల్లెలా పత్రీజికి వందనాలో చెల్లెలా.
ఆ శ్వాస మీద ధ్యాసన్నాడు చెల్లెలా పత్రీజికి వందనాలు చెల్లెలా.
శ్వాస మీద ధ్యాస అన్నాడో చెల్లెలా పత్రీజికి వందనాలో చెల్లెలా.
ఆ శ్వాస మీద ధ్యాసన్నాడు చెల్లెలా పత్రీజికి వందనాలు చెల్లెలా.
శ్వాస మీద ధ్యాస అన్నాడో చెల్లెలా పత్రీజికి వందనాలో చెల్లెలా.
ఆ రేవల్పం ధ్యానమంట, నెల్లూరు ధ్యానమంట, ఆ శ్రీకాకుళం ధ్యానమంట, ఆ వైజాగు ధ్యానమంట, హైదరాబాదు ధ్యానమంట, ఆ ఎక్కడైనా ధ్యానమంట చెల్లెలా, ఆ విశ్వశక్తి ఇచ్చినంట చెల్లెలా చెల్లెలా.
చెల్లెలో చెల్లెలా, చెల్లెలో చెల్లెలా, చెల్లెలో చెల్లెలా, చెల్లెలో చెల్లెలా, చెల్లెలో చెల్లెలా,
శ్వాస మీద చేసన్నాడు,
శ్వాస మీద ధ్యాస అన్నాడో చెల్లెలా పత్రీజికి వందనాలో చెల్లెలా.
ఆ శ్వాస మీద చేసన్నాడు చెల్లెలా పత్రీజికి వందనాలు చెల్లెలా.
శ్వాస మీద ధ్యాస అన్నారో చెల్లెలా పత్రీజికి వందనాలో చెల్లెలా.
ఆ అమెరికాలో ధ్యానమంట, ఆ ఇండియాలో ధ్యానమంట, ఆ పొలంలోని ధ్యానమంట, ఆ కలంలోని ధ్యానమంట, ఆ ఎక్కడైనా ధ్యానమంట చెల్లెలా, ఆ విశ్వశక్తి ఇచ్చినంట చెల్లెలా చెల్లెలా.
చెల్లెలో చెల్లెలా, చెల్లెలో చెల్లెలా, చెల్లెలో చెల్లెలా, చెల్లెలో చెల్లెలా,
శ్వాస మీద
శ్వాస మీద ధ్యాస అన్నారో చెల్లెలా పత్రీజికి వందనాలో చెల్లెలా.
ఆ బడిలోని ధ్యానమంట, ఆ గుడిలోని ధ్యానమంట, పిరమిడ్లో ధ్యానమంట చెల్లెలా, విశ్వశక్తి ఇచ్చినంట చెల్లెలా చెల్లెలా.
చెల్లెలో చెల్లెలా, చెల్లెలో చెల్లెలా,
శ్వాస మీద చేసన్నాడు చెల్లెలా
శ్వాస మీద ధ్యాస అన్నారో చెల్లెలా పత్రీజికి వందనాలో చెల్లెలా.
శ్వాస మీద ధ్యాసన్నాడు చెల్లెలా పత్రీజికి వందనాలు చెల్లెలా.
శ్వాస మీద ధ్యాస అన్నారో చెల్లెలా పత్రీజికి వందనాలో చెల్లెలా.
ఆ శ్వాస మీద ధ్యాసన్నాడు చెల్లెలా పత్రీజికి వందనాలు చెల్లెలా. శ్వాస మీద
శ్వాస మీద ధ్యాస అన్నారో చెల్లెలా పత్రీజికి వందనాలో చెల్లెలా.
ఆ పత్రీజికి వందనాలు చెల్లెలా.
పత్రీజికి వందనాలో చెల్లెలా.
Thank you. Thank you.